సూర్యాపేటలో ప్రజ్ఞ హాస్పిటల్ ప్రారంభోత్సవం. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని విద్యానగర్ చౌరస్తాలో ప్రజ్ఞా హాస్పిటల్ను కె శ్రీనివాస్ రెడ్డి దంపతులు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కె శ్రీనివాస్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, పేద ప్రజలకు అందుబాటులో అత్యుత్తమ వైద్య సేవలు అందించడానికి ప్రజ్ఞా హాస్పిటల్ ముందుకు రావడం అభినందనీయం. సాధారణ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల మెడికల్ సౌకర్యాలు పొందేందుకే ఈ హాస్పిటల్ తోడ్పడాలని ఆకాంక్షించారు. హాస్పిటల్ వ్యవస్థాపకులు డాక్టర్ ఎల్ రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, అత్యాధునిక వైద్య పరికరాలు, అనుభవజ్ఞులైన వైద్య బృందంతో ఇరవై నాలుగు గంటలు సేవలందించనున్నట్లు తెలిపారు. అత్యవసర సేవలు, general medicine, gastro, laparoscopy, fertility, gynaecology, పిల్లల వైద్య విభాగాలు మొదలైన అన్ని విభాగాలను ప్రజల కోసం అందుబాటులో తెస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రజ్ఞారెడ్డి, పెద్దిరెడ్డి రాజా, డాక్టర్ రామ్మూర్తి, కక్కిరేణి శ్రీనివాస్, గుర్రం సత్యనారాయణ, సూర్యాపేటలోని అన్ని స్కూళ్ల కరస్పాండెంట్, ప్రిన్సిపల్, రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు.
Right sir.
ప్రజ్ఞా హాస్పిటల్ కొత్తగా నూతన భవనంలోకి మార్చబడినది. విద్యానగర్ చౌరస్తాలో ఇది ఏర్పాటు చేయడం జరిగినది. ట్వంటీ బెడ్డెడ్ హాస్పిటల్ పూర్తిగా అన్ని రకాల వైద్య సదుపాయాలతో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా రూపాంతరం చెందుతున్నది. దీంట్లో మల్టీ మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్స్ కూడా ఏర్పాటు చేయడమైనది. ఇంకొకటి ఏంటంటే అన్ని రకాల ఇన్సూరెన్స్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ అన్నీ కొత్తగా అప్గ్రేడ్ చేయబడిన టెక్నాలజీతో వాడబడుతున్న అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేయబడిన బెడ్స్ కానీ, ఇవన్నీ కానీ, వసతులు కానీ, ప్రతి ల్యాబ్ కానీ అన్నీ అప్గ్రేడెడ్ టెక్నాలజీతో వాడడం జరుగుతుంది. ఇక్కడ ఎస్పెషల్లీ ఓబీజీకి సంబంధించింది అంటే గర్భిణీ స్త్రీలకు కానీ, ఇన్ఫర్టిలిటీకి కానీ, అలాగే లాప్రోస్కోపీకి సంబంధించిన సదుపాయాలు కానీ అన్ని రకాల సదుపాయాలు అందుబాటులోకి తీసుకొచ్చాము. అలాగే జనరల్ సర్జరీ పరంగా కానీ, లాప్రోస్కోపీ హై ఎండ్ ఆపరేషన్స్ కానీ ఇక్కడ నిర్వహించబడును, అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. సో పేదవాళ్ళకి సంబంధించినంత వరకు మాత్రం ఇంతకుముందు ఎలాగా సదుపాయాలు అందించామో ఇప్పుడు అదే సదుపాయాలు కొత్త భవనంలోకి మార్ మార్పిడి జరిగినా కూడా వాళ్ళకి అదే విధమైన సదుపాయాలు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. గత మేము ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ సూర్యాపేటలో వైద్య సేవలు అందిస్తున్నాము. అలాగే ఈ కొత్త భవనంలోకి ఎందుకు తీసుకొచ్చామంటే కొద్ది హై ఎండ్ ఫెసిలిటీ ఇవ్వాలి, ప్లస్ సూర్యాపేటకు అనేది కొద్ది ఫెసిలిటీస్ ఎక్కువ అందుబాటులోకి రోజు రోజుకి సూర్యాపేటలో వదు సదుపాయాలు అనేది పెరుగుతూ పోతుంది.
అన్న నమస్తే. అన్న అన్న చెప్పండి అన్న. సరే, వస్తాను.
ఇంతకుముందు అందరు ఖమ్మం, హైదరాబాద్ అనేది ఈవెన్ లాప్రోస్కోపీకి సంబంధించింది ఖమ్మం, హైదరాబాద్ అనేది వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే సూర్యాపేటలోనే మ్యాక్సిమం ఆపరేషన్స్ కానీ మ్యాక్సిమం ప్రొసీజర్స్ కానీ చేయడం జరుగుతుంది.